ఈశ్వరుడైనా పట్టుకోలేడు అనేది సామెత. ప్రభుత్వంలో కీలకమైన శాఖలో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొంతమంది అక్రమార్కులు దారి మళ్లిస్తున్నారన్న ఆరోపణలొస్తున్నాయి. సొంత శాఖ అధికారుల చేతివాటంపై ఉన్నతాధికారులు దృష్టి సారించారా?
ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం ముగియనుండడంతో రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ పన్నుల వసూళ్లను పెంచే దిశగా అడుగులు వేస్తోంది. ప్రస్తుతం పన్నుల వసూళ్ల విషయంలో ఎవరు వెనకబడి ఉన్నారో ఆయా అధికారులతో కమిషనర్ శ్రీదేవి నిరంతరం సమీక్షలు జరుపుతున్నారు. ముఖ్యంగా పన్ను ఎగవేతదారులకు పరోక్షంగా, ప్రత్యక్షంగా సాయమందిస్తున్న అధికారులు, సిబ్బందిపై చర్యలు చేపట్టాలని నిర్ణయించారు ఆమె. ప్రభుత్వానికి పన్ను ఎగవేసే వారిని ఉపేక్షించవద్దని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. గత ఆర్థిక సంవత్సరం వాణిజ్య పన్నుల శాఖకు సుమారుగా డెబ్బై రెండు వేల కోట్లకు పైగా ఆదాయం రాగా, ఈ ఆర్థిక సంవత్సరంలో సుమారుగా ఎనభై ఐదు వేల కోట్ల ఆదాయం రాబట్టాలని ప్రభుత్వం నిర్దేశించింది. కొన్ని జోన్లలో చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు ప్రభుత్వానికి వచ్చే పన్నుల్ని ఎగ్గొడుతున్నట్లుగా తన దృష్టికి రావడంతో ఆయా పన్నులను రాబట్టడానికి ఆమె ప్రత్యేక టీంలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కమిషనర్గా శ్రీదేవి బాధ్యతలు చేపట్టిన పదిహేను రోజుల్లోనే దాదాపు రెండు వందల డెబ్బై కోట్ల వరకు ఖజానాకు నష్టం వాటిల్లినట్లు గుర్తించారు. ప్రస్తుతం కమిషనర్ తీసుకుంటున్న చర్యలతో ఆ శాఖలో పనిచేసే ఇంటి దొంగలు సైతం భయాందోళనకు గురవుతున్నారు. తమ గుట్టు బయటపడుతుందేమోనన్న భయాందోళనలో ఆ శాఖలో పనిచేసే ఇంటి దొంగలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కమిషనర్ శ్రీదేవికి కొందరు ఉద్యోగుల పనితీరుపై భారీగా ఫిర్యాదులు రావడంతో వారిని ఆయా సీట్ల నుంచి వేరే చోటుకు బదిలీ చేశారు. కమిషనర్ పేషీలో పనిచేసే ఓ ఉద్యోగి గతంలో ఎనభై లక్షల వరకు మరమ్మతుల పేరుతో సంస్థకు నష్టం చేసినట్లు ఇప్పటికే ఫిర్యాదులందాయి.